హాయ్ ఫ్రెండ్స్, మనకందరికీ తెలిసిందే కదా, సమ్మర్ సీజన్ వచ్చేసింది. సమ్మర్ సీజన్ అనగానే పచ్చళ్ళ సీజన్, that మామిడికాయల సీజన్ కూడా. కాబట్టి ఇక్కడ చూడండి, నేనైతే కొన్ని మామిడికాయలు తీసుకున్నాను. ఇవి వచ్చేసరికి మనం కొనుక్కోలేదండి, మా ఫ్రెండ్ వాళ్ళ తోటలో తెచ్చిచ్చారు. అసలు చాలా మంచి సువాసనతో చాలా బాగున్నాయి. అయితే చాలా కాయలు ఇచ్చారండి, దాంట్లో నేను ఐదు కాయలు అయితే తీసుకున్నాను. ఓకే, ఐదు కాయలు తీసుకొని నీళ్ళలో వేసుకొని వీటిని బాగా ముందుగా కడిగేసుకుందాం. ఓకే, అండ్ మామిడికాయలు రాగానే మనకు ముందుగా గుర్తొచ్చేదండి పచ్చళ్ళు. పచ్చళ్ళలో ఏంటి మనకి తురుము పచ్చడి, మంతి మా మెంతి మాగాయి, అలాగే ముక్కల పచ్చడి, అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా. అయితే నేను ఇక్కడ వచ్చేసరికి ఈ రోజు తురుము పచ్చడి, ముందుగా తురుము పచ్చడి పెట్టదలుచుకున్నాను. కాబట్టి చూడండి, వీటిని బాగా ఈ విధంగా కడిగేసుకుందాం. ఇలా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టవల్ తీసుకొని దీన్ని బాగా తుడిచేసుకుందాం. అండ్ పచ్చడికి తెలుసు కదా ఫ్రెండ్స్, మనకి అసలు ఎక్కడ కూడా తడి ఉండకూడదు. ఇలా తుడుచుకొని చెమ్మంతా ఆరిపోయే వరకు చూడండి, ఆ బౌల్ని కూడా బాగా తుడిచేసుకొని చెమ్మంతా ఆరిపోయే వరకు కాసేపు వీటిని ఎండలో పెట్టేసి ఉంచుదాం. అప్పుడు ఏంటంటే ఒక వన్ అవర్ అలా ఉంచారనుకోండి, ఎక్కడ తడి చెమ్మంటూ ఉండదు, చక్కగా సూర్యరశ్మికి ఆ చెమ్మంతా పోతుంది. అప్పుడు మనం ఆవకాయ పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా చక్కగా నిల్వ ఉంటుంది. ఓకే, ఈ విధంగా తుడిచేసుకుందాం. ఇక్కడ చూపించు, చూసాక ఫ్రెండ్స్, అన్ని తుడిచేసుకున్నాం కదా. ఇప్పుడు అంటే నేను ఒక సుమారుగా ఆరు కాయలు అయితే తీసుకున్నాను. ఆరు కాయలు తీసుకున్నాం కదా. ఇప్పుడు వీటన్నిటిని మనం ఎండలో పెట్టుకున్నాం. మంచి ఎండగా ఉంది కదా, చూసారా, మంచి ఎండ. ఎండలో ఈ విధంగా మామిడికాయలు ఉంచామనుకోండి, చాలా చాలా బాగా ఎండిపోతాయి అనమాట. అంటే ఎక్కడ చెమ్మ లేకుండా డ్రై అయిపోతుంది కదా, అప్పుడు పచ్చడి పెట్టుకున్నాం. ఓకే, కాసేపు ఒక వన్ అవర్ పాటు అయితే ఈ విధంగా మనం ఎండలో పెట్టుకుని ఉంచుకున్నాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులో సుమారుగా రెండు టీ స్పూన్ల వరకు మెంతులు ఈ విధంగా వేసుకున్నాక స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని ఈ విధంగా కలుపుతూ దోరగా ఫ్రై చేసుకున్నాం. అప్పుడు ఏంటంటే మంచి సువాసన వస్తాయి అండ్ మెంతులు కూడా చక్కగా వేగి పచ్చడి ఇంకా టేస్టీగా ఉంటుంది. ఓకే, చూసారు కదా, మనకి మెంతులు అనేది కాస్త వేగి మంచి సువాసన వస్తుంది. ఈ స్టేజ్ లో ఇందులోనే అరకప్పు వరకు ఆవాలు వేసుకొని, మరి ఎక్కువ వేయించక్కర్లేదండి, లైట్ గా ఈ విధంగా కలిపి కాస్త వేడి తగలిస్తే సరిపోతుంది. ఓకే, ఆవాలు అనేది మరీ వేగినా సరే చిరిచేది వస్తుంది కాబట్టి లైట్ గా ఈ విధంగా వేయించేసుకొని స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని వీటిని కంప్లీట్ గా చల్లారాక పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. మొత్తానికి ఎండకి ఎండ బాగా ఎండిపోయింది, ఎక్కడ కూడా చెమ్మలేదు. ఇప్పుడు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వీటన్నిటిని పీల్ చేసేసుకుందాం. ఓకే, ఈ విధంగా లైట్ గా పొట్టు మొత్తాన్ని తీసేసుకుందాం. దగ్గర చూసారా, ఈ విధంగా మనం అన్ని మామిడికాయలని పీల్ చేసేసుకున్నాం. పీల్ చేస్తాం కదా, పీల్ చేసుకున్న తర్వాత ఈ మామిడికాయలు తీసుకొని చూసారా, పెద్ద రంధ్రాలది తురిమేది ఉంటుంది కదా, ఆ తురిమే దాంతో ఈ విధంగా తురిమేసుకోండి. అప్పుడు ఏంటంటే కొంచెం ముక్క పెద్దగా వస్తుంది. మీకు చూపిస్తాను కాసేపు చూడండి, చూసారా.
అసలు పులుపు అండి, భలే పులుపుగా ఉన్నాయి. ఇలాంటి పుల్లటి మామిడికాయలు పచ్చడి పెట్టుకుంటే టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది అనుకోండి. ఓకే, ఈ విధంగా మొత్తం ఇలాగా తురిమేసుకుందాం. దగ్గర తీసుకొని చూపించు. చూసారా ఎంత చక్కగా తురుమైందో ఈ విధంగా. ఓకే, ఈ విధంగా పెద్దగా ఉండేటట్టే చూసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ మామిడికాయలన్నింటినీ ఈ విధంగా తురిమేసుకున్నాం. ఫ్రెండ్స్, మొత్తం తురుమునంతా చూసారా రెడీ చేసుకున్నాము. ఓకే, ఇప్పుడు కొలత ప్రకారంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఓకే, ఇప్పుడు మనం ఒక బౌల్ పెట్టుకున్నాం. ఓకే, ఒక బౌల్లో ఈ విధంగా తురుముని కొలుచుకున్నాం. చూసారా, ఇది ఒక కప్పు, అలాగే రెండు కప్పులు, మూడు, నాలుగు, ఐదు, సుమారుగా మనకి ఆరు కప్పుల వరకు వస్తుందండి. అండ్ నెక్స్ట్ ఫ్రెండ్స్, నేను ఆరు మామిడికాయలు చూపించాను కదా, ఆరు మామిడికాయలు ఒకసారి చేయట్లేదండి. నేను ఫస్ట్ మీకు కొంచెం కొలతగా తెలియాలని ఇలా మూడు మామిడికాయలు అయితే తురుముకున్నాను. మూడు మామిడికాయలకే చూసారా ఆరు కప్పులు తురుము వరకు వచ్చింది. ఇప్పుడు వచ్చేసరికి ఏ కప్పుతో అయితే మనం మామిడికాయ తురుము కొలుచుకున్నామో అదే కప్పు తీసుకొని, ఓకే, త్రీ mango కారం అయితే వాడుతున్నానండి. మీకు అందరికీ తెలిసిందే కదా పచ్చళ్ళ కారమే. ఓకే, ఒక కప్పు వరకు నేను వేసుకుంటున్నాను. అంటే ఇంకా ఎక్కువ స్పైసీ కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. నేనైతే ఒక కప్పు వరకు వేసుకుంటున్నాను. కప్పు కంటే కొంచెం చూసారా కొంచెం తల కొట్టకుండా ఈ విధంగా నింపుగా వేసుకున్నాను. ఓకే, ఒక కప్పు వరకు కారం, అలాగే హాఫ్ కప్పు వరకు, అంటే మరి ఒక కప్పు కాకుండా హాఫ్ కప్ కూడా కాకుండా ముప్పావు కప్పు వరకు ఉప్పు వేసుకుంటున్నాను. ఓకే, చూసుకోండి, ఉప్పు చూసుకొని వేసుకున్నాను అనమాట. ముప్పావు కప్పు వరకు ఉప్పు వేసుకుంటున్నాను. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పొడి, ఆ పొడిని టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాం. ఓకే, చాలా మంచి సువాసనతో గుమ్మలాడుతుందండి పొడి. ఓకే, టూ టేబుల్ స్పూన్స్ వరకు ఈ విధంగా. ఓకే, వేసుకొని వీటన్నింటిని ఒకసారి బాగా కలిపేసుకున్నాం. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. నిజంగానండి, మామిడికాయ పచ్చడి పెట్టుకొని సంవత్సరం అంతా ఈ విధంగా నిల్వ ఉంచుకునే పచ్చడి పెట్టుకుంటే అసలు ఎప్పుడు కూరగాయలు లేకపోయినా ఏమైనా వంట చేయకపోయినా ఈ పచ్చడి కాస్త వేసుకుని తింటే బా కడుపు నిండుగా తినేసేయచ్చు అనుకోండి. మా అమ్మాయికి అయితే చాలా ఇష్టం. ఏం తిను ఇష్టం కదా, మామిడికాయ పచ్చడి ఉంటే చాలు తనకి. తనే మెయిన్ గా అడిగింది అనమాట, మామిడికాయ పచ్చడి పెట్టండి, మామిడికాయ పచ్చడి పెట్టండి అనేసి. కదా చిన్న కూరలు ఉంటే కూరలు తినబుద్ధి కాదు, పచ్చళ్ళు తినబుద్ధి వేస్తుంది. ఏదైనా అంతే కదండి, మామిడికాయ పచ్చడి ఉంటే ఎవరికైనా చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా టెంప్ట్ అయిపోతారు అనమాట. ఈ విధంగా చక్కగా ఫస్ట్ కలిపేసుకున్నాం. దీన్ని అంతకైతే బాగా కలిపేసుకున్నాం కదా, చూసారా మంచి రంగుతో చాలా బాగుందండి. ఓకే, ఇప్పుడు ఒక గోటును తీసుకొని ఇందులో సుమారుగా చూడండి పెద్ద పెద్ద చూసారా ఇలా బల్బ్స్ ఉన్న పెద్ద బల్బ్స్ ఉన్న వెల్లుల్లి తీసుకొని ఒక ఎనిమిది నుండి పది తీసుకొని కచ్చా పచ్చగా దంచేసుకోండి. నేను ఇక్కడ పది వెల్లుల్లి తీసుకున్నాను, వెల్లుల్లి రెబ్బలు. ఓకే, ఇప్పుడు ఫ్రెండ్స్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో సుమారుగా టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు నువ్వుల నూనె వేసుకున్నాను. నువ్వుల నూనె వేసుకుంటే పచ్చళ్ళకి బాగా టేస్ట్ గా ఉంటుంది కాబట్టి నువ్వుల నూనె వాడండి మోస్ట్లీ. లేకపోయినట్లయితే పల్లి ఆయిల్ కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఆయిల్ ని బాగా కాగబెట్టుకుందాం. అంటే లో ఫ్లేమ్ లో చక్కగా కాగబెట్టుకుందాం. ఆయిల్ బాగా కాగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి, మరి ఎక్కువ అక్కర్లేదండి. ఒక టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకున్న తర్వాత వీటిని బాగా చిటపట్లాడిద్దాం. చిటపట్లాడిచ్చాక కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఇదిగోండి కొన్ని ఎండుమిర్చి, జస్ట్ మరీ ఎక్కువ వద్దండి, లైట్ గా ఎండుమిర్చి వేసుకుందాం. ఆవాలు అయితే చిటపట్లాడిద్దాం. ఓకే, అప్పుడే టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, సౌండ్ వినిపిస్తుందా చిటపట చిటపట్లు ఆడుతున్నట్టు? ఈ విధంగా ఆవాలు చిటపట్లు ఆడిన తర్వాత మనం కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, ఓకే ఇందాక దంచాం కదా, దంచిన వెల్లుల్లి అంతా ఈ విధంగా వేసేసి ఈ వేడి సమ్మ వెల్లుల్లి తగలనిద్దాం. అప్పుడు ఏంటంటే వెల్లుల్లిలో పచ్చిదనం ఉండదు, అలాగే మన పచ్చడి కూడా పాడవదు. ఓకే, ఇలా వేడి సమ్మ తగిలిందంటే మనం వేసిన తర్వాత జస్ట్ ఒక నిమిషం పాటు అలా ఫ్లేమ్ ఆన్ చేసి ఉంచి నిమిషం తర్వాత ఫ్లేమ్ ని ఆఫ్ చేసేసుకొని ఆయిల్ మొత్తాన్ని బాగా చల్లారనివ్వండి. చల్లారనిచ్చాకే అప్పుడు పచ్చడిలో కలుపుకుందాం. అలా ఫ్లేమ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులో సుమారుగా ఒక టీ స్పూన్ వరకు ఇంగు వేసుకోండి. ఇంగు అనేది పచ్చడిలో చాలా మంచి గుబాళింపు తెస్తుంది, అలాగే మంచి టేస్టీ అండ్ హెల్దీ కూడా కదా, మనకు తెలిసిందే కదా. కాబట్టి ఒక టీ స్పూన్ వరకు ఇంగు వేసేసి ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ ని ఆఫ్ చేసుకుని దీన్ని కంప్లీట్ గా చల్లారిన తర్వాత పచ్చడిలో కలుపుకుందాం. ఆయిల్ అంతా బాగా చల్లారిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీని అంతటిని ఈ పచ్చడిలో కలిపేసుకుందాం. వావ్, అసలు ఆయిల్ వేయక ముందే టేస్ట్ చూసాము ఒకసారి. అబ్బబ్బబ్బబ్బా, ఎంత మంచి టేస్ట్ అండి, పుల్ల పుల్లగా కాయలు చాలా అంటే చాలా బాగుంది అనుకోండి. ఓకే, ఈ విధంగా వేసేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలండి, ఎందుకంటే నిల్వ కొంచెం నిల్వ ఉండాలంటే కనుక ఆయిల్ ఎక్కువ ఉండాలి. చూసారా మంచి కలర్ తో, అబ్బా టెక్స్చర్ కలర్ చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఈ పచ్చడి అంతానండి చక్కగా ఒక గాజు జాడీలకు వేసుకుంటే చక్కగా సంవత్సరం సంవత్సరం నిల్వ ఉండదండి తురుము పచ్చడి. కానీ డెఫినెట్ గా గాజు జాడీలో వేసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే కనుక ఆరు నెలల పాటు చక్కగా ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే ఇడ్లీలోకైనా దోశల్లోకైనా వేడి వేడి అన్నంలోకైనా కలుపుకొని తింటుంటే సూపర్ గా ఉంటుందండి. మీకు చెప్తున్నాను కానీ నాకే నోట్లు నోట్లో నీళ్ళు వస్తుంది అనుకోండి. ఇప్పుడు దీన్ని మనం టూ are three days వరకు ఊరనిద్దాం. అలా ఊరనిచ్చాక అప్పుడు మనం దీన్ని తినేసేయచ్చు. వెంటనే తిన్నా పర్లేదు, కానీ ఊరనిచ్చాక తింటే ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని చక్కగా పచ్చడి పట్టుకుని ఇంకా టేస్టీగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, పచ్చడంతా ఊరి చక్కగా జాడీలో కూడా తీసేసుకున్నాం కదా. అలాగే కొంచెం పచ్చడి వచ్చేసరికి ఇలా బౌల్లోకి తీసుకొని పెట్టుకున్నాం. వేడి వేడి అన్నం పెట్టుకున్నాను. ఈసారి మాత్రం నేను చెప్పిన కొలతల ప్రకారంగా ఈ తురుము పచ్చడి పెట్టుకొని ఒకసారి ట్రై చేయండి, మీకు డెఫినెట్ గా నచ్చుతుందండి. మామిడికాయలు పుల్లగా ఉండడం వలన అసలు పచ్చడి టేస్ట్ అండి సూపర్ గా వచ్చింది. పచ్చడి అన్నంలోకి కాదండి, దోశల్లోకైనా ఇడ్లీలోకైనా చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది అనుకోండి. కొత్త ఆవకాయ అంటే ఎవరికి ఇష్టం ఉందో చెప్పండి? తెలుగు తెలుగు రాష్ట్రాల ప్రజలకి ఆవకాయ అంటే ప్రాణం. ఓకే, that కొత్త ఆవకాయ అంటే మరీ ఇష్టం. అయితే ఇప్పుడు ఆవకాయలే కాకుండా ఈ విధంగా మామిడికాయని తురుముకొని పెట్టుకోండి, చూడండి చాలా బాగుంటుంది. అయితే ఈసారి నా మాట విని తప్పకుండా నేను చెప్పిన కొలతలతో ఈ తురుము పచ్చడి పెట్టుకుని మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఓకే, అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye.